వైఎస్ఆర్ వైఎస్ఆర్, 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 వైఎస్ఆర్. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కంది శ్రీ‌నివాస రెడ్డి గారి నేతృత్వాన కంది శ్రీ‌నివాస రెడ్డి క్యాంప్ ఆఫీసులో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి వర్ధంతి ఘన నివాళులు ఆయన చిత్రపటానికి వేసి వర్ధంతి కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు ఆదిలాబాద్లో రిమ్స్ ఆసుపత్రి ఉన్నదంటే ఆ రిమ్స్ ఆసుపత్రి ప్రదాత ఆయననే. ఈరోజు వృద్ధుల గుండె చప్పుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి. హరితాంధ్రప్రదేశ్గా పేరుగాంచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఈరోజు లక్షల మంది ప్రాణాలు కాపాడుతున్న వన్ జీరో ఎయిట్ ప్రవేశపెట్టిన అంబులెన్స్ ని ప్రవేశపెట్టిన ఎన్నో వేల ప్రాణాలు కాపాడుతున్నాం, కాపాడిన ఘనత. ఈరోజు మత్తడి వాగు నిన్ననే మనకు వర్షాలకు పొంగి పొర్లుతుంటే ఆయన యొక్క శ్రద్ధాంజలికి నిజమైన స్వార్థకం ఏర్పడ్డది. రాబోయే రోజులలో ఆయన ప్రగాఢ విశ్వాసం ఉండే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలని, దానికే కంకణం కట్టుకొని తప్పకుండా ఏదైతే ఆయన ఆశయం ఉందో ఆ ఆశయ సాధనకు రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేస్తామని కార్యకర్తలు ఈ రోజు నుండే కంకణం కట్టుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు ధన్యవాదాలు.